రిపోర్టర్ నేను నువ్వు ఎందుకు ఎందుకు చేసినావు అవన్నీ ఏడా ఏ నుండి వేస్తున్నావు అని నేను ఎందుకు మాట్లాడతా ఎందుకు చేసినావు నువ్వు ఏడు నుండి వేస్తున్నావు బాబు అవి ఏ నుండి ఏ నుండి చేస్తున్నావు నువ్వు ఏ నుండి ఎవరు ఎవరు పంపించరు ఏ సేటు పంపించు మీ అన్నవరు ఖలీలా ఖలీలు ఏడా ఏడు పని చేస్తాడు ఈసీలా ఇప్పుడు ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకుపోతున్నాను ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకుపోతున్నావు టూ పి ఏ మున్సిపాలిటీకి సంబంధించి ఏ మున్సిపాలిటీకి సంబంధించి బాబు ఇప్పటికే గవర్నమెంట్ పరిశాన అవుతుంది ఒకరిది ఒకరిది ఏ మున్సిపాలిటీ సంబంధించి తీసుకోబోతున్నావు ఏ నుండి తీసుకోపోతున్నావు నువ్వు దొంగవా దొరవా ఏంది నేను ఏం రా ఇవి ఏ కాసే కాసేలేకరా బిల్ చూపి ఏది ఉంది మేమెందుకు మాట్లాడతాం బాబు నువ్వెవరు నేనెవరు మేమెందుకు మాట్లాడతాం అదే బాబు అదే అది తీసుకురా తమ్ముడు అది తీసుకురా తమ్ముడు నువ్వే నుండి తీసుకొచ్చిన ఇవి ఏదన్నా ఇది సాయత్నగరా అయత్నగర్ అయత్నగర్ ఏమిరా బాబు ఇట్లయితే ఇస్తా పాపం వీళ్ళు ఎవరు దరఖాస్తు చేసుకురు ఎల్బీ ఎల్బీనగర్ యా ఎల్బీ నగర్ ఎల్బీ నగర్ ఇట్లా వచ్చినాయి అరే బాబు ఎల్బీనగర్ ఈ ఎందుకు పెట్టినరా బాబు అయత్నగర్ ఫామ్ అయత్నగర్ ఫాము బాలనగర్లో దొరికి కనిపిస్తున్నాయి అంతేనా ఫామ్ ఫనగర్ ఫార్మ్లు బాగా అనిపిస్తున్నాయి ఆయన ఇచ్చేసి ఎవరు ఏమన్నా ఏం పేరు మాట అన్నెందుకు మాట ఆయత్నగర్ ఫామ్లు వీడెందుకు అనిపిస్తున్నాయి ఇది కనిపిస్తే కుగడపల్లి కనిపించాలి మూసేట అదే వాస కాసా ఓ క్యాబ్ రేవంత్ రెడ్డి కాసే గిరాకే మర బతాది బతావు కా ఏపీ హైత్నగర్ పని పాండవాళ్ళ ఇవి ఎక్కడ నుండి తీసుకొస్తున్నావు అరే నేనే ఇక ఎక్కడ నుండి తీసుకొస్తున్నావు అమ్ముడు लोकेशन पे को मैं, आया। मैं का क्या? ये कहाँ से लेकर तो आ रहा तुम्हें नहीं कहाँ से लेके लोकेशन पे क्या ले नहीं मालूम? अरे तू रोड रोड के ऊपर चल रहा ना अरे क्या बाधा करते रहे भाई मेरे भाई तू कहाँ से लेकर मेरे को मालूम नहीं तू कहाँ से लेके आया अरे तू कहा से लेके आये मुन्ना अरे तो वो पूरा हायर का एप्लीकेशन है रे मुन्ना నువ్వు వాడు ఏ నుండి తీసుకొచ్చినా తెలియదంటే ఇప్పుడు పాండరాడ చేస్తారంట ఇక్కడ నుంచి అరే పబ్లిక్ పరిశాన్ అవుతుండ్రా బాబు ఇప్పటికే అందరూ ఉనే కాయ ఉనే కాయ కదా బోలో అరే అమ్లో కైపు బాత్ కర్త బాబు నువ్వు మాట్లాడు నువ్వు మాట్లాడు మాట్లాడు నేను ఏమంటా తమ్మి నువ్వు ఏనుడు తీసుకొస్తున్నావు ఓో ఓో कौन सा लोकेशन पे पिकअप किया लोकेशन भेजा ना నువ్వు ఏరికి లేరు నేను బుక్ ఆర్డర్ वो एक निकल रहा था निकाले పాండబ పాండవలేస్తారండ మీరే చెప్పండి దీనికి అర్థం మరిగా పబ్లిక్ పరిశాన్ రా బాబు ఇప్పటికే స్కీములు వస్తలేవు పథకాలు వస్తలేవు నేనేమంటున్నా ఏ నుండి వస్తున్నావు ఏ నుండి పికప్ చేస్తు ఉల్లు పనారేదే చేసైదె जाणार ఏమొ ఈ వాలె గౌర్మెట్ కాఫీ వస్తురు కదా అరే అమరు కుల్లుకై కునారే రే హా డాకి బాల్దాం దలంటో ఇతరు అంటుడు ఆడిశేలు పాములు ను ఆ మరి ఏంది ఏం అర్థమవుతులే మరి ఈసీలు అంటుడు పుగ్గడపల్లి అంటుడు పాండ అంటుడు గాత్ర అంటుడు సార్ ఇక్కడ మీరు అందరు చూస్తుంది కూడా ఇది బాలనగర్ బ్రిడ్జ్ పైన బాలనగర్ బ్రిడ్జ్ పైన మూసాపేట దాదాపు మూసాపేట నుండి ఏమో ఒక అబ్బాయి పాపం పేపర్లు అన్ని పడిపోతే మేము అన్ని చూసినాం ఏం పేపర్లు పడిపోతాయని చూస్తే ప్రజాపాలన దరఖాస్తు చేసిన పేపర్లు ఇవన్నీ ఎక్కడ నుండి వస్తున్నారా బాబు అంటే ఏం చెప్తలేడు నాకు తెలియదు అన్నా ఎక్కడ ఉంటావు అంటే నేను పాండ పని చేస్తా కాపురాలు ఉంటా అంటాడు ఎక్కడ నుండి వస్తున్నావు అంటే ఈసీఎల్ నుండి వస్తా అంటాడు ఈసీఎల్ నుండి ఏం మరి మూసాపేట నుండి ఎందుకు వస్తున్నా అంటే ఇవి ఎడ పికప్ అంటే చెప్పాడు ఎడ పికప్ చేసినావంటే చెప్పాడు ఇక మనం ఏమర్థం చేసుకోవాలి మరి ప్రజాపాలన దరఖాస్తులు మరి ఇట్లా గుట్ట దాకలిన చెత్తనా రోడ్డు మీద పాల మరి ఎందుకు తీసుకోపోతున్నారు ఇట్లా ఇది అధికారులు ఆ కార్యాలయాలలో ఉండాలి సంబంధిత మున్సిపాలిటీలు ఉండాలి